ఈరోజు రాష్ట్రంలో రెవెన్యూ సదస్సులు సర్పంచ్ దుస్థితికి గత ప్రభుత్వం రెవెన్యూ రికార్డుల్ని ట్యాంపర్ చేసిన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వేస్తామనే అన్నాం కానీ గుంటలు పూడ్చే దిక్కుమాలిన కార్యక్రమం చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వాన్ని కల్పించింది గత ప్రభుత్వం. గతంలో జిల్లా పరిషత్ రోడ్లైనా, ఆర్ఎన్బి రోడ్లైనా, ఏ రోడ్లైనా, పంచాయతీరాజ్ రోడ్లైనా కొత్తగా వేయటం కానీ, లేకపోతే చాలలోకో డొంకల్లోకో ఉన్న రోడ్లని, రోడ్లు ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ చూసాం కానీ, లేదా రోడ్ రిపేర్ ఎక్కడైనా చేయటం చూసుంటాం, లేదా రోడ్డు మొత్తం రీకన్స్ట్రక్ట్ మళ్ళీ వేయటం చూసిన పరిస్థితి. కానీ మొట్టమొదటిసారి రాష్ట్రంలో అనాగరిక పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంలో కూడా, తర్వాత డెవలప్మెంట్ జరిగిన తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊరు వాడ రోడ్లని గాలికి వదిలేసి మెయింటెనెన్స్ చేయకుండా గుంటలు పెట్టి వాళ్ళు వెళ్ళిపోతే ఆ గుంటలు మొత్తం పూడ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటాం మీ అందరికీ తెలిసిందే. అలాగే చాలామంది ఎంఆర్ఓలు, చాలామంది రెవెన్యూ అధికారులు, ఈ పోలీసులు అంటారా, గన్నవరంలో పోలీస్ స్టేషన్లో వేయడం చాలాసార్లు మేము మీడియా మిత్రులతో కూడా చెప్పిన పరిస్థితి ఎన్నికలకు ముందు. అలాగే రెవెన్యూ రికార్డులను ట్యాంపర్ చేసిన పరిస్థితి, చెరువుల్ని అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితి, చెరువుల్ని అన్యాక్రాంతం చేసిన పరిస్థితి, గవర్నమెంట్ సైడ్లో ఎంక్రోచ్మెంట్ చేసిన పరిస్థితి, కామన్ లేఅవుట్లో కామన్ ఫ్లాట్ని లేఅవుట్లు వేసిన వాళ్ళు వదిలే కామన్ ఫ్లాట్ని కబ్జాలు చేసిన పరిస్థితి. గన్నవరం నియోజకవర్గంలో అయితే ముఖ్యంగా రాష్ట్రంలో 175 నియోజకవర్గంలో గన్నవరం నియోజకవర్గం మొదటి ప్లేస్లో ఉంటుంది దీంట్లో. అట్లాంటి పరిస్థితుల్లో పరిపాలన జరిగింది. అలాగే చాలా స్థలాలు, ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతానికి గురైన ప్రభుత్వ ఆస్తులను కాపాడటం ప్రజల అవసరాలని, ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తూ ప్రభుత్వ ఆస్తులను కూడా కాపాడకుండా వదిలేసిందని మళ్ళీ సరిచేయటం కోసమే ఈ ప్రభుత్వాన్ని రెవెన్యూ సదస్సులు నిర్వహించేంత స్థితిలోకి గత ప్రభుత్వం నెట్టడం బాధాకరం. కానీ దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ఏ గ్రామంలో, ఏ వార్డులో అయినా ఏ సమస్య ఉన్నా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకొస్తే దానికి పూర్తిగా తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది.